Hi friends, welcome to MRR Food Court. ఈరోజు మనం aloo bajji, mirchi bajji ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూసుకుందాము. సో వీడియోలోకి వెళ్ళే ముందు please subscribe to my channel. ఈరోజు మనం mirchi bajji కోసము మనం మిరపకాయలు అనేది ఇలా పొడవుగా కట్ చేసుకోవాలి. ఇలా దీంట్లో ఉన్న గింజలను కూడా మనం మొత్తం తీసేసుకోవాలి. ఇలా తీసేసుకున్న మిర్చీలలో మనం ఏంటంటే సన్న ఉప్పు మనము ఇలా లైట్గా అప్లై చేసుకోవాలి సాల్ట్ని. చూడండి, మనం ఎక్కువ పెట్టుకున్నా కూడా మనకు బజ్జీలు అనేది ఉప్పిసం అవుతుంది కాబట్టి లైట్గా మనం అప్లై చేసుకోవాలి. ఇంకోటి మిరపకాయలు కూడా మనకు చేదు అనేది రాదు. ఇలా మనం కట్ చేసి పెట్టుకున్న మిర్చీలన్నీ కూడా మనం సాల్ట్ అప్లై చేసుకున్నాక ఇప్పుడు మనం పిండి కోసము నేను శనగపిండి ఒక కప్పు శనగపిండి తీసుకున్నాను. దీంట్లో ఒక టేబుల్ స్పూన్ కారం, అలాగే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ఉప్పు, కొద్దిగా తినే సోడా, అలాగే లైట్గా ఓమ కూడా దీంట్లో వేసుకొని మనం వాటర్ క్వాంటిటీ అనేది చూసుకుంటూ కలుపుకోవాలి, మరీ పల్సగా కాకుండా కలుపుకోవాలి. ఈ పిండి అనేది మనం మిర్చీలకు ఇట్లా మంచిగా పట్టేలా మనం వాటర్ క్వాంటిటీ చూసుకుంటూ పోసుకొని కలుపుకోవాలి. మన పిండి కూడా ఇప్పుడు మనం మిర్చిలో కూడా ఉప్పు కలుపుకున్నాం కాబట్టి పిండిలో కూడా మనం ఉప్పు చూసుకొని వేసుకోవాలి. చూడండి, ఇలా మనం చిక్కగా అయ్యాక ముందుగా స్టవ్ వెలిగించుకొని ఒక బౌల్ పెట్టుకుందాము. మనకు ఆయిల్ క్వాంటిటీ కూడా mirchi bajji అనేది టోటల్ ఆయిల్ మునిగేటట్టు మనం పోసుకోవాలి. ఇప్పుడు నూనె వేడెక్కాక మనం కలుపుకున్న పిండిలో మనం కట్ చేసి పెట్టుకున్న మిర్చీలను ఒక్కొక్కటిగా ఇలా వేసుకుందాము. మన పిండి పలసగా అయితే ఏమైందంటే మిర్చి అనేది పిండి పట్టదు. చిక్కగా పిండి కలుపుకుంటే మనకు అనేది మిర్చికి పడుతుంది పిండి. మన రెండు వైపులా మిర్చీలను ఇలా తిప్పుకుంటూ నూనెలో వేంపుకోవాలి. ఇవి తీసి పక్కన పెట్టేసుకుందాము. మిగతా వాటిని కూడా మనం ఇలానే సేమ్ వేసుకోవాలి. ఇప్పుడు మిగిలిన పిండిలో కూడా నేను ఆలు బజ్జీలు అనేది వేసుకుంటున్నాను. ఆలుని మనం సన్నగా ఇలా తరుక్కొని అదే పిండిలో ఇలా వేసుకుందాము. పిండిలో మనకు ఆలు అనేది ఇలా రెండు వైపులా తిప్పుకుంటూ వేసుకోవాలి.
సేమ్ దీన్ని కూడా మనం మిర్చి టైపే రెండు వైపులా ఇలా మంచిగా ఆయిల్లో వేపుకోవాలి. మనకి మిగిలిన పిండి, ఇంకా మిగిలిన పిండి ఏమైనా ఉన్నా కూడా దాంతో మనం బూందు ఏదైనా చేసుకోవచ్చు. సో ఈ గోల్డెన్ కలర్ వచ్చాక వీటిని కూడా మనం తీసి పక్కన పెట్టేసుకుందాం ఫ్రెండ్స్. సో మనకు కావాల్సిన వేడి వేడి mirchi bajji, aloo bajji ready friends. So ఇంకో మంచి రెసిపీతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please subscribe to my channel. Thank you.